గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
ఆంధ్రప్రదేశ్లో నామినేషన్స్ చివరి రోజు ఉద్రిక్త వాతావరణం నెలకొంది. టీడీపీ వైసీపీ కార్యకర్తలు బాహాబాహికి దిగారు. చంద్రగిరి నియోజకవర్గంలో ఇది జరిగింది. చంద్రగిరి నియోజకవర్గంలో ఒకే సమయానికి టీడీపీ వైసీపీ కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. ఎందుకంటే ఈ రెండు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఒకే సమయంలో నామినేషన్కి వేయటానికి రావడంతో కొంత ఉద్రిక్త వాతావరణం అక్కడ ఏర్పడింది. బాహాబాహి దిగారు, రాళ్లు విసురుకున్నారు చంద్రగిరి నియోజకవర్గంలో. విజువల్స్ ఒకసారి మీకు చూపిస్తాను. సో ఉద్రిక్త పరిస్థితికి కారణమైనటువంటి పరిస్థితి కనిపిస్తోంది చంద్రగిరి నియోజకవర్గంలో. చూసారా, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్త మీద ఏ విధంగా దాడికి పాల్పడ్డారో ఇక్కడ చాలా స్పష్టంగా మనం విజువల్స్లో చూడొచ్చు. ఇక్కడ మీకు కనిపిస్తోంది, ఇదిగో ఒక కార్యకర్తను రక్తం వచ్చేలా కొట్టారు. మనకి స్క్రీన్ మీద చూడొచ్చు, చొక్కా కూడా చించేసిన పరిస్థితి ఉంది. సో రాళ్ల దాడికి పాల్పడటమే కాకుండా ఒకళ్ళ మీద ఒకళ్ళు పడి తోసుకున్నారు, చొక్కాలు చించుకున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇది చంద్రగిరి నియోజకవర్గంలో జరిగింది. ముందుగా ఆర్డీఓ కార్యాలయానికి నామినేషన్ వేయడానికి వైసీపీ అభ్యర్థి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి అక్కడికి వచ్చారు. ఆ వెంటనే తెలుగుదేశం పార్టీకి సంబంధించి అభ్యర్థి కూడా పులివర్తి నాని నామినేషన్ వేయడానికి వచ్చారు. ఇరు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు భారీ ర్యాలీగా అక్కడ చేరుకోవడంతో ఒకే సమయంలో రావడంతో ఈ గొడవకు కారణమైంది. ముందుగా వైసీపీ కార్యకర్తలు రెచ్చగొట్టినట్టుగా సమాచారం వస్తుంది. వైసీపీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు కొంతమంది తెలుగుదేశం జెండాలను కింద వేసి కాళ్ళతో తొక్కారు. అప్పుడు ఆగ్రహం వ్యక్తం చేశారు టీడీపీ అభ్యర్థి పులివర్తి నాని. ఇది చేయడం కరెక్ట్ కాదు, ఇలా చేయడం మంచి పద్ధతి కాదని చెప్పి వారించినప్పటికీ కూడా వైసీపీ కార్యకర్తలు వినిపించుకోకుండా దూరం నుంచి రాళ్లు కూడా విసిరారు. ఈ రాళ్ల దాడిలో కొంతమంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కూడా గాయాలయ్యాయి. మరికొంత విజువల్స్ మీకు చూపించే ప్రయత్నం చేస్తా. చూసారా, విడదీసినప్పటికీ కూడా వినిపించుకోకుండా మీద పడి కొట్టి షర్టు చించేసి దాడి చేశారంట. ఇదిగో, సో ఏ విధంగా ఒక గలాటా సృష్టించారు, ఒక గందరగోళం సృష్టించిన పరిస్థితి ఉంది. సో పోలీసులు వచ్చినప్పటికీ కూడా వినిపించుకోకుండా పోలీసులు చెదరగొట్టే ప్రయత్నం చేసినా వినిపించకుండా దూరం నుంచి రాళ్ల దాడికి పాల్పడ్డారు. అక్కడ మురుగు కాలువకు సంబంధించి అక్కడ దానికి ఆర్డీఓ కార్యాలయానికి కొంత దూరంలో మురుగు కాలువకు సంబంధించి ఒక కలవట్టు నిర్మాణానికి కంకర పోశారంట. ఆ కంకర రాళ్లను కూడా తీసి టీడీపీ కార్యకర్తల మీద బలంగా విసిరేశారు. దీంతో చాలామందికి గాయాలయ్యాయి. కొంతమంది చొచ్చుకొని పోయి టీడీపీ కార్యకర్తలని బాహాబాహికి దిగి వాళ్ళని ఒకళ్ళ మీద ఒకళ్ళని పడేసి వాళ్ళ షర్ట్లు చించేసి కొట్టిన పరిస్థితి ఉంది. సో ఇది ముందుగా వైసీపీ కార్యకర్తలు రెచ్చగొట్టారు. వైసీపీ కార్యకర్తలే తెలుగుదేశం జెండాలను కాళ్ళ కింద తొక్కారు. పులివర్తి నాని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి ఎంత చెప్పినా ఎంత వారించినా వినకుండా వాళ్ళు ఈ రకమైనటువంటి గందరగోళం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో మరికొంత విజువల్ మనం చూసే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ చూశారు, పోలీసులు వచ్చినప్పటికీ కూడా చెదరగొట్టినా సరే వాళ్ళు వినిపించుకోలేదు. పెద్ద ఎత్తున ఒక ఉద్రిక్త, ఒక భయానక వాతావరణం, బీభత్స వాతావరణం చంద్రగిరి నియోజకవర్గం ఆర్డీఓ కార్యాలయం దగ్గర కనిపిస్తున్నటువంటి దృశ్యం మనం చూస్తున్నాం. ఇక్కడ మెయిన్గా మనకి అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఒకే సమయంలో ఇద్దరికి ఎలా నామినేషన్ వేయడానికి అవకాశం ఇచ్చారు? ఈరోజు నామినేషన్ చివరి రోజు, ఒకరికి పొద్దున ఇవ్వాల్సింది, ఒకరికి లంచ్ తర్వాత ఇవ్వాల్సింది, ఒంటి గంట తర్వాత ఇంకొకరు నామినేషన్ వేయడానికి అవకాశం ఉంది. సో ఇద్దరికి అంటే ఒంటి గంట తర్వాత అంటే మూడు గంటలకు లోపు నామినేషన్ వేయాలి. యాక్చువల్గా మరీ లేట్ అవుతుందంటే కనుక ఉదయాన్నే పది గంటలకు ఒకరికి ఇస్తే పన్నెండు గంటలకి రెండు గంటల గ్యాప్ అన్న ఇచ్చేసి ఇవ్వాల్సిన అవసరం ఉంది కదా. ఒకే సమయంలో ఇద్దరు అభ్యర్థులు కూడా నామినేషన్ వేసేందుకు అవకాశం ఎందుకు ఇచ్చారు? దానికి ఒకే సమయంలో అనుమతి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి పోలీసుల మీద ఆగ్రహం వ్యక్తం అవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది. సో ఇంత గందరగోళానికి కారణం పోలీసులే. ముందుగా వైసీపీ కార్యకర్తలు రెచ్చగొట్టడం, తెలుగుదేశం జెండాలని కాలుతూ తొక్కటం, రాళ్లు విసరటం, దీని అంతటికీ కారణం పోలీసులే. అంటే ఏదో ఒక ఉద్రిక్తత, ఒక గలాట సృష్టించాలన్న ఉద్దేశం ఇక్కడ అధికార పార్టీకి సంబంధించిన నాయకుల్లో ఉంది కాబట్టే సో పోలీసులు సమయాన్ని మారుద్దామని చెప్పినా లేదు, అదే సమయంలో వాళ్ళు కూడా రమ్మని చెప్పండి అని ఒక ప్లాన్ ప్రకారం తెలుగుదేశం పార్టీ మీద దాడి చేసే ఉద్దేశంతోనే ఈ రకంగా పెట్టారని చెప్పి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. సో నామినేషన్స్ చివరి రోజు ఒక యుద్ధ వాతావరణమే చంద్రగిరి నియోజకవర్గంలో కనిపించింది. ఇప్పుడే పరిస్థితి ఈ విధంగా ఉంటే ఎలక్షన్ సమయానికి ఇంకెన్ని దాడులు చేస్తారు? అధికార పార్టీ పోలీసులు పూర్తిగా తొత్తులుగా మారుతున్న పరిస్థితి కనిపిస్తుంది. పోలీసుల వ్యవహారం పూర్తిగా ఈరోజు ఏ విధంగా అయితే కనిపించిందో కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. అధికార పార్టీ నాయకులకి వాళ్ళు కొమ్ము కాస్తున్నారు, వాళ్ళకు అనుకూలంగా వ్యవహరిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తల మీద దాడులకు పాల్పడే పరిస్థితి ఉంది. మరి పోలింగ్ సమయానికి ఇంకెన్ని దాడులు జరుగుతాయని చెప్పి వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వెంటనే పోలీస్ అధికారులు, ఎలక్షన్ కమిషన్ ఇలాంటి దాడుల మీద స్పందించాలి, వెంటనే బాధ్యుల మీద చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. సో ఎప్పుడూ చూడనటువంటి దాడులు ఆంధ్రప్రదేశ్లో కనిపిస్తున్నాయి. అంటే దౌర్జన్యంగా దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంటే కనీసం పై అధికారులు ఎవరూ కూడా స్పందించట్లేదు. ఇంత దౌర్జన్యకాండ కొనసాగిస్తున్నారు. పోలింగ్ రోజు కూడా ఇదే రకమైనటువంటి గందరగోళం సృష్టించి ఈ విధంగా భౌతిక దాడులకు పాల్పడి ఎన్నికల్లో విజయం సాధించాలి. చాలా నియోజకవర్గాల్లో చాలా సెన్సిటివ్ నియోజకవర్గాలు ఉన్నాయి, హింసను ప్రేరేపించే నియోజకవర్గాలు కొన్ని ఉన్నాయి. ఇలా భయపెట్టి ఒకవైపు ఓటర్లను భయపెట్టడం, ప్రతిపక్ష పార్టీల్ని భయపెట్టి గెలవాలని చెప్పి అధికార పార్టీ చూస్తుంది. ఇది ఏ రకమైనటువంటి మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఇలా గెలవటం, ఇలా గెలిచే పరిస్థితి ఉందంటే కనుక సో పూర్తిగా దీన్ని అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం కనిపిస్తుంది. ఈ విధంగా భయపెట్టి దాడులకు పాల్పడి గెలిస్తే ఆ గెలుపు ఒక గెలుపు కాదు. ఎలక్షన్ కమిషన్ కూడా చాలా సీరియస్గా వ్యవహరించాలి. గతంలో మనం చూసాం, చాలామంది పోలీస్ ఆఫీసర్లు కూడా మార్చారు. కొంతమంది పోలీస్ ఆఫీసర్లు అధికార పార్టీకి, ప్రస్తుతం అధికారంలో ఉన్న కొంతమంది నాయకులకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారనే కారణంతోనే కదా కొంతమందిని పోలీసులు కూడా, ఐపీఎస్ అధికారులు కూడా మార్చేస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పుడు డీజీపీని, అలాగే సిఎస్ను కూడా మార్చాల్సిన అవసరం ఉందని పెద్ద ఎత్తున డిమాండ్స్ వస్తున్నాయి. కొత్త డీజీపీ రావాల్సిన అవసరం ఉందని చెప్పి తెలుగుదేశం పార్టీ చాలా నొక్కి చెప్తుంది. ఎందుకంటే పై అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ పూర్తిగా అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించి వాళ్ళ గెలుపుకు దోహదం చేసే పరిస్థితి ఉంది. కాబట్టి వాళ్ళని పూర్తిగా మార్చాల్సిన అవసరం ఉంది. ఈ చంద్రగిరి నియోజకవర్గంలో ఏదైతే దాడులు జరిగాయో ఇలాంటి దాడులు ఇక పోలింగ్ వరకు కొనసాగుతూనే ఉంటే అన్ని నియోజకవర్గాల్లో ఇలాగే దాడులు చేసి దౌర్జన్యాలు చేసి గెలిచే పరిస్థితి ఉంటుంది. కాబట్టి దీన్ని నిలువరించాలంటే వెంటనే చర్యలు వేగంగా తీసుకోవాల్సిన అవసరం కనిపిస్తుందని చెప్పి పెద్ద ఎత్తున డిమాండ్స్ ప్రతిపక్ష సభ్యుల నుంచి వస్తున్నాయి. ఒకసారి మీకు మళ్ళీ ఆ విజువల్ చూపించే ప్రయత్నం చేస్తాను. ఇక్కడ చూడండి, దాడి తర్వాత ఉన్నటువంటి దృశ్యాలు ఇక్కడ మనకి కనిపిస్తున్నాయి. పూర్తిగా రెండు పార్టీలకు సంబంధించిన కార్యకర్తలు భారీగా చేరుకున్నారు. చేరుకున్న తర్వాత వెంటనే దాడి చేసి చొక్కాలు చింపిన పరిస్థితి ఉంది. ఇక్కడ పూర్తిగా గాయమైందండి. ఇక్కడ పూర్తిగా మెడ భాగంలో పూర్తిగా గాయమైంది. షర్టు మొత్తం చించేశారు. అంటే ఇక్కడ విడదీసినప్పటికీ కూడా వినిపించుకోలే. అంటే ఇట్లా కొట్టుకునేటప్పుడు విడదీసి ఇది మంచి పద్ధతి కాదు, ఈ విధంగా దాడులు చేయడం సరైనది కాదని చెప్పి అన్నప్పటికీ కూడా విడదీసినప్పుడు కూడా వాళ్ళు విడ బయటికి రాకుండా మళ్ళీ పిడుగుద్దులు కురిపించినట్టుగా తెలుస్తుంది. ఆ షర్ట్లు చించేసి మెడ మెడ దగ్గర బాగా గీసినట్టుగా ఇక్కడ గాయం కూడా మనకు కనిపిస్తుంది. సో ఇలాంటి దాడులు ఆపాల్సినటువంటి అవసరం ఉంది. సో యాక్చువల్గా పోలీసుల మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ రెండు పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు ఒకే సమయంలో నామినేషన్ వేయడానికి అవకాశం ఎందుకు కల్పించారు అంటే ఈ ఈ విధంగా గందరగోళం సృష్టించడానికైనా, ఈ విధంగా దాడులు చేయించడం కోసమైనా ఈ విధంగా పోలీసులు పర్మిషన్ ఇచ్చారు. సో దీని మీద కూడా సమగ్రమైనటువంటి విచారణ జరగాల్సిన అవసరం ఉందని చెప్పి డిమాండ్ చేస్తున్న పరిస్థితి ప్రతిపక్ష టీడీపీ నుంచి కనిపిస్తోంది. సో చూద్దాం ఎట్లా ఉంటుంది భవిష్యత్తులో. మే పదమూడు వరకు మరిన్ని దాడులు జరుగుతాయని చెప్పేసి భయపడుతున్నటువంటి ఈ పరిస్థితుల్లో ఈసీ కావచ్చు, ఇక పై అధికారులు ఏ రకంగా స్పందిస్తారో కూడా చూడాల్సిన అవసరం ఉంది.